ముందుగా అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ.
అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు.
కార్తీక మాసానికి సంబంధించిన కొన్ని ధర్మ సందేహాలను, అలాగే కార్తీక మాసంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, కార్తీక మాసంలో ఏ పనులు చేస్తే మనకి మంచి జరుగుతుంది, ఏ పనులు చేస్తే చెడు జరుగుతుంది అనే విషయాల్ని ఈ వీడియోలో మీ అందరికీ వివరంగా చెప్తాను. అలాగే ఈ వీడియో మీరందరూ పూర్తిగా చూస్తే మీకు ఏమేమి ఉన్నాయో ఈ విషయాలని మొత్తం మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనకి తెలుగు నెలలు 12 ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది కార్తీక మాసం. కార్తీక మాసం అనేది చాలా పవిత్రమైనది. ఈ మాసంలో శివకేశవుల్ని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. సాక్షాత్తు శివుడు కైలాసగిరి నుంచి భూలోకానికి వచ్చి మన పూజలను అందుకుంటాడని ప్రతీది. ఈ మాసంలో నదీ స్నానము, సముద్ర స్నానము ఆచరించడం అనేది చాలా ముఖ్యమైనది. నదీ స్నానాన్ని, సముద్ర స్నానాన్ని ఆచరించడం వలన మనకు సకల పాపాలను తొలగిపోతాయి. దీపాలను వెలిగించడం, దీపదానం చేయడము, వస్త్రాలను దానం చేయడము, పురోహితులకు స్వయం పాకం ఇవ్వడము, ఇవన్నీ చేయడం వలన మనకి సకల పాపాలు పూజించడం వలన సాక్షాత్తు కాత్యాయని వారి అమ్మవారి దర్శనం మనకు కలుగుతుంది. మాసంలో మద్యం సేవించడం కానీ మాంసాహారం తినడం అనేది నిషేధం. ఎందుకు తినకూడదంటే ఈ మాసం అనేది శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళు మాంసాహారం అనేది, మద్యం అనేది సేవించడము అనేది అంత మంచి పద్ధతి కాదు. అలాగే మీ అందరికీ ఇంకో డౌట్ రావచ్చు, భార్యాభర్తల నియమం అనేది కంపల్సరీ ఉండాలా, ఉన్న అవసరం లేదా? భార్యాభర్తల నియమం అనేది కంపల్సరీ ఉండవలసిన. అలాగే ఈ సమయంలో ప్రదోష కాలంలో కానీ తెల్లవారుజామున కానీ ఈ రెండు సమయాల్లో కూడా భార్యాభర్తలు అనేది కొంచెం నియమంగానే ఉండడం చాలా ముఖ్యమైనది, అలాగే చాలా ఉత్తమమైనది. సమయంలో నియమంగా ఉండవలసిన అవసరం లేదు. భర్తని కాదని ఏ పూజ చేసినా అది మనకి మోక్షం రాదు. కాబట్టి ఇలాంటి సమయాల్లో మీరు నియమంగా ఉండి మిగిలిన సమయాల్లో నియమంగా లేకపోయినా ఇబ్బంది ఏమి లేదండి. అంతేగాని భార్యాభర్తల నియమం అనేది కంపల్సరీ పాటించవలసిన అవసరం లేదు. ఇలా నియమంగా ఎవరుండాలి అంటే కార్తీక మాసంలో కొన్ని నోములు, వ్రతాలు, అలాగే ప్రతిరోజు కార్తీక మాసం పూజ చేస్తూ నేల పడక పడుకుని ఒక పూట భోజనం చేసేవాళ్ళు మాత్రం కంపల్సరీ ఈ నియమంగా ఉండాలండి. మిగిలిన వాళ్ళైతే ఈ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఒక ప్రదోష తెల్లవారుజామున కొన్ని తిథుల్లో మాత్రమే ఈ నియమం ఉంటే సరిపోద్ది. మిగిలిన వాళ్ళు ఉండవలసిన అవసరం లేదు.
మూఢనమ్మకాలు వేరే వాళ్ళు చెప్తున్నారని ఎవరి మాటలు వినకుండా ఇలాంటివి మీరు ప్రత్యేకంగా అన్ని శ్రద్ధలు వహిస్తూ సో ప్రత్యేకంగా మీరు పూజలు అనేది చేసుకోవచ్చండి. ఇలాంటి ఎటువంటి భయాందోళనలు కానీ ఎటువంటి అపోహలు కానీ మీరు పెట్టుకుని భయపడాల్సిన అవసరం లేదు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోతో పాటు నేను స్టార్టింగ్లో వీడియోలో చెప్పా కదా దీపదానం అని. సో ఆ దీపదానం వీడియో అనేది ఎలా చేయాలి, ఎవరికి చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ టైంలో చేస్తే మంచి జరిగిద్ది, ఈ వీడియో గురించి కూడా మీకు క్లుప్తంగా చెప్తానండి వివరంగా. సో నెక్స్ట్ వీడియోలో మీరు ఫాలో అవ్వండి. మీరు ఫాలో అవ్వాలి అంటే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ప్రతిరోజు పెట్టే కార్తీక మాసం వీడియోలన్నీ మీకు డే బై డే మీకు వస్తూ ఉంటాయి. సో మంచిగా మీరు ఫాలో చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలండి.